కులం పోవాలంటే ఏం చేయాలి? అంబేద్కర్ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో కులం పోవడానికి కులాంతర వివాహాలు ఒక ఒక పరిష్కారం మాత్రమే. కానీ కుల నిర్మూలన జరగాలి అని అంటే ఏ సిద్ధాంతాల మీద, ఏ తాత్విక చింతన మీద, ఏ మతపరమైన విలువల మీద ఏదైతే కులం ఏర్పడి ఉందో, ఎవరి ప్రయోజనాల కోసం అయితే దాన్ని ముందు వ్యతిరేకించాలి, దాన్ని నిర్మూలించాలి అంటూనే కుల నిర్మూలనకి మరొక ప్రతిపాదన కూడా ప్రాక్టికల్ ప్రతిపాదన చేసింది ఏంటంటే, హిందూ మతం నిజంగా మతమే అయితే, హిందూ మతాన్ని సంస్కరించాలని అనుకుంటే, హిందూ మతం కూడా అన్ని రకాల మతాలకి లాగా ఒక ప్రజాస్వామికమైన మతమే అయితే పూజారులుగా, పురోహితులుగా, మతాచార్యులుగా అన్ని కులాలకు అవకాశం ఇవ్వండి. దాన్ని ప్రభుత్వంలో ఇతర ఉద్యోగాల్లాగానే ఒక ఉద్యోగంగా పరిగణించండి. ఆ విధంగా చేయడం వల్ల ఒక కుల ప్రయోజనంతో కూడుకున్న కులం అనేది దానంతట అదే మెల్లమెల్లగా నిర్మూలన దశకు వస్తుంది అనేది ఆయన అభిప్రాయపడ్డాడు.